ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా వడ్డేర్లకు ఒక మంచి పరిణామంగా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుతో ఈరోజు ఈ సన్నిధిలో మహానుభావుడు శ్రీ ఆంజనేయ పాలపాటి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ వడ్డెర్ల శంకరావం, వడ్డెర్ల యొక్క రాజ్యాధికారం, వడ్డెర్ల హక్కుల కోసం ఈరోజు ఈ రాజకీయ పోరాటంలో మొట్టమొదటిగా ఆ మహానుభావుడు సన్నిధిలో మేము ఈరోజు ఈ కార్యక్రమం మా పెద్దల ఆధ్వర్యంలో చేస్తున్నాము.
టెన్షన్ ఉండదు. పాలపాటి
ఈ నియోజకవర్గ వడ్డెర సోదరులకు, సోదరిమణులు ప్రతి ఒక్కరికి కూడా ఇదే పోరాటంగా మనం ఒక చైతన్యంతో రాజకీయ పోరాటం చేయాల్సిన అవసరం ఈనాడు ఎంతైనా ఏర్పడడం జరిగింది. ఇచ్చిన రాజకీయ పార్టీలు మనకి ఇచ్చిన అవకాశంగా తీసుకొని మాట నిలుపుకుంటాయని చెప్పేసి గౌరవ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఆయన ఇచ్చిన మాటని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారని మాకే సూచనాభిప్రాయంగా ఖచ్చితంగా మీకు అవకాశం కల్పిస్తామని చెప్పడంతో ఈరోజు ఈ పార్లపాటి ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమం ఆశీస్సుల కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఆశీస్సుల కోసం.
ప్రతి ఒక్కరు కూడా ఇదే ఒక ఉద్యమంగా, ఇదే ఒక పోరాటంగా స్ఫూర్తిగా ముందుకు ప్రతి ఒక్కరూ మా కుల బాంధవులంతా ఈ కార్యక్రమంలో చేయబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మన ఒడ్డెర యొక్క జాతి కోసం మనం చేస్తున్న పోరాటం సక్సెస్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తారని చెప్పి మేము భావిస్తున్నాము. మన కులమే మన బలంగా, మన కులం అసెంబ్లీలోకి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క కులాన్ని చాటుకొని ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.